నమస్కారం, నా పేరు దాసు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దుప్పులవాడ పంచాయతీలో గల కోరపల్లి గ్రామంలో ఉన్నాం మేము ఇప్పుడు. ఇక్కడ నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి 3 ఎక్స్ట్రా సబ్బులు 10 రూపాయలు ఇచ్చి మీరు తీసుకుంటే సబ్బు లోపల ఉన్న లాటరీ కూపన్ తగిలితే మీరు 10,000 రూపాయలు కట్టుకోవాలి. మీరు కట్టుకున్న 5 రోజులకే మీ ఇంట్లో 30,000 రూపాయలు ఖరీదైన బీరువా, ఫ్రిడ్జ్, టీవీ వంటి సామాన్లు మీ ఇంట్లో డోర్ డెలివర్ చేస్తామనడంతో గిరిజన రైతులంతా ఈ కోరపల్లి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల రైతులు కూడాను ఆ సబ్బు కొనుక్కోవడం జరిగిందండి. కొనుక్కున్న తర్వాత అందరికీ లాటరీ అంటూ తగిలింది. లాటరీ తగులుకున్న తర్వాత 10,000 రూపాయలు వాళ్ళు వసూలు చేయడం అంటూ జరిగింది. వసూలు చేసుకొని 5 రోజుల్లో మీ ఇంట్లో డోరు డెలివరీ చేస్తామనడంతో ఇంకా అందరూ 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు డబ్బులు తీసుకొని చుంచాప్ చేసి పరారయ్యారు. ఏం జరిగింది ఏంటన్నది గ్రామస్తులకు అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం దుప్లవాడ పంచాయతీకి చెందిన కొమరపల్లి గ్రామం కోరపల్లిలో వచ్చేసి బంపర్ ప్రైజ్ అనేసి మనిషికి 10,000 తీసుకొని ఫోన్ నంబర్ ఇచ్చి చింతపల్లి రండి మీకు 10వ తారీఖు ఇస్తామని చెప్పి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. ఇప్పటి వరకు మాకు ఏం అందుబాటులో రావలేదండి.
మీ పేరేం పేరండి?
నా పేరు లక్ష్మణ.
మీ పేరేం పేరండి?
గణేష్ అండి.
చెప్పండి, మీకు ఏ విధంగా న్యాయం జరిగింది?
మాకు ఫ్రిడ్జ్ ఇస్తామని 10,000 కడితే ఫ్రిడ్జ్ ఇస్తాము, 10 తారీఖుకి చింతపల్లి రండి అని చెప్పారండి. చెప్తే మేము 10 తారీఖుకి చింతపల్లి వెళ్తే షాప్ మొత్తము పంపిస్తే ఆ షాప్ ఇక్కడిది కాదు, సిటీ పక్కది అని అక్కడ వాళ్ళు చెప్తే మేము వాళ్ళకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసేస్తారు. అక్కడ నుంచి మేము వచ్చేసామండి. మాకు ఏ విధంగా సహాయపడాలో అది మీరు చెప్పాలి అండి.
మీ పేరేం పేరమ్మా?
నమస్కారం అండి. నా పేరు మట్టం దీపలమ్మ. మాది కోరపల్లి గ్రామము, దుప్పులవాడ పంచాయతీ, గూడెం మండలము, అల్లూరి జిల్లా. అయితే మాకు 6వ తారీఖున వాళ్ళు వచ్చి సబ్బు తీసుకొచ్చి అక్కడ ఈ బంపర్ ప్రైజ్ అనేసి చెప్పి స్కీమ్ పెట్టారండి. అయితే మేము ఇది ఎలాగంటే ఒక్క సామాన్ పడితే అది ఫ్రీగా మీకు ఇచ్చేస్తాము, అన్ని సామాన్లు పడితే మీరు 10,000 కట్టుకోండి, దానికి బంపర్ ప్రైజ్ కింద ఫ్రిడ్జ్ లేకపోతే డబుల్ కట్ మంచం అవి ఇస్తామనేసి చెప్పారు. దానికి మేము నిజం అనుకుని 20,000 కట్టేసుకున్నామండి. వాళ్ళేమో ఇప్పటికొచ్చి 10 తారీఖున చింతపల్లి రమ్మనేసి చెప్పారు. అయితే మేము అక్కడికి వెళ్తే వాళ్ళ షాప్ లేదు, ఏం లేదు, వాళ్ళు మోసం చేసి ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఫోన్ నెంబర్ ఇచ్చారు కానీ ఆ నెంబర్ అన్ని స్విచ్ ఆఫ్ అయిపోయింది. మాకు న్యాయం జరగడానికి మీరందరూ సహాయపడతారని కోరుకుంటున్నాను.
మీ పేరేం పేరండి?
నా పేరు మఠం సురేంద్ర అండి. అయితే మా ఇంట్లో కూడా వచ్చారు. ప్రెజెంట్ వచ్చేసి 10 రూపాయల సబ్బు తీసుకుంటే బంపర్ ప్రైజ్ ఇలా వస్తుంది అని చెప్పారు. అయితే సామాన్లు తీసుకున్నాము, మేము 10,000 కట్టాము. 10,000 కడితే వాళ్ళేమో సబ్బు మూడు ఇచ్చారు. అక్కడ చూస్తే బంపర్ ప్రైజ్ అనేసి వచ్చింది అక్కడ. అయితే 10,000 కడితే ఈ సామాన్ తీసుకుంటారు, మళ్ళీ ఏమైనా ఫ్రిడ్జ్ లేకపోతే బీరువా లేకపోతే వాషింగ్ మిషన్, టీవీ ఏదో ఒకటి తీసుకోవచ్చు. దాంట్లో మొత్తం అది ఒకవేళ తీసుకోకపోతే 7,000 కట్టాలని చెప్పారు. అయితే అది మొత్తం కావాలని చెప్తే 10,000 అని చెప్పారు. దాన్ని బట్టి మేము 10,000 కట్టాము. 10,000 కట్టిన తర్వాత సరే మేము మీకు 10వ తారీఖున ఫోన్ చేస్తాము, 10వ తారీఖు ఫోన్ చేస్తే మీరు చింతపల్లి వచ్చేసి ఆ సామాన్ తీసుకోవచ్చు అండి అని చెప్పారు వాళ్ళు. అయితే మేము 10వ తారీఖున చింతపల్లి వెళ్తే, చింతపల్లి వెళ్ళిన తర్వాత వాళ్ళు కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేస్తున్నారు కానీ సరిగ్గా సిగ్నల్ లేదు, ఏం లేదు, సరిగ్గా మాట్లాడలేదు, ఏం లేదు. ఫోన్ అంటే వ్యతిరేకంగా మాట్లాడేసి ఫోన్ కట్ చేయడం జరుగుతుంది. దానివలన మాకు ఏమైనా న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము.
కాదండి, అంటే వాళ్ళు వచ్చింది ఎంతమంది వచ్చారండి?
వాళ్ళు ప్రెజెంట్ అయితే ఒక లేడీ, ఒక బాయ్స్ వచ్చారు. మొత్తం నలుగురు వచ్చినట్టున్నారు. అయితే బైక్లో వచ్చారు.
దేని మీద వచ్చారు వాళ్ళు? బైక్లో వచ్చారు. బండి నెంబర్ ఏమైనా ఐడియా ఉందా మీకు?
బండి నెంబర్ ఐడియా ఉందండి, ఇక ఫోటో తీసుకుని ఉన్నాము.
Okay, okay, okay. వాళ్ళ ఫోన్ నెంబర్ ఏమైనా ఇచ్చారండి మీకు?
ఆ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారండి. ముగ్గురిది ఉన్నాయి ఫోన్ నెంబర్. వాళ్ళ ఫోన్ నెంబర్ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
నా పేరు దాసు అండి.
మీరు ఆఫర్ కట్టారా?
నేను 6,000 కట్టుకున్నాను. ఇది ఈ బెడ్ మంచం గురించి 6,000 ఇచ్చానండి.
మంచం.
మరి ఆ బెడ్ మంచం రాలేదు, ఏం లేదు. మరి మనిషి తెచ్చి ఇస్తానని చెప్పాడు, తెచ్చి ఇవ్వలేదు, ఏం లేదు. మావాడు వెళ్ళారు, మరి ఆ మనిషి ఎక్కడ పోయాడో ఏటో మరి కనిపించలేదు. 6,000 నేను ఇచ్చుకున్నానండి.
నంబర్ అని చెప్పు.
ఆయన ఫోన్ నంబరు 83097.